దేశవ్యాప్తంగా రైల్వే ప్రయాణికులకు భారీ హెచ్చరిక. పండగ సీజన్ సందర్భంగా రైళ్లలో ఈ వస్తువులు తీసుకెళ్తే మాత్రం మీకు జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధించడం జరుగుతుంది. ఈ వస్తువులు అనేవి తీసుకెళ్లొద్దు, పూర్తిగా నిషేధం ఉంది. ఒకవేళ తీసుకెళ్తే మాత్రం మీకు జరిమానాతో పాటు జైలు శిక్ష పడుతుంది. ఏమేమి తీసుకెళ్ళకూడదు అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఇక వివరాలకు వెళితే ముందుగా రైల్వే చట్టాలు ఏం చెప్తున్నాయో ఒకసారి చూద్దాం. రైల్వే చట్టాలను అతిక్రమిస్తే మాత్రం ఇప్పుడు చెప్పబోయే వస్తువులు ఏమైనా కానీ మీరు తీసుకెళ్తే ఈ చట్టాలను అతిక్రమిస్తే మాత్రం 3 ఏళ్ల పాటు జైలు శిక్షతో పాటు మనకి 2 నుంచి 4 లక్షల లోపు జరిమానా కూడా విధించే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. సో రైలు ప్రయాణికులు ఎప్పుడు ప్రయాణం చేసేవారైతే మీ వెంట ఇవి తీసుకెళ్తున్నారో లేదో 1-2 సార్లు చెక్ చేసుకుని అయితే ప్రయాణం చేయండి. సో ఇక ముఖ్యంగా చూస్తే రైల్వే ప్రయాణం చేసేవారైతే ఇవి తీసుకెళ్ళకూడదంటూ రైల్వే డిపార్ట్మెంట్ అయితే పేర్కొంటూ ఉంది. సో సర్వసాధారణంగా మనకి పండగ సీజన్లలో హడావుడిలో ఉంటుంటాం కాబట్టి అటువంటి సమయాల్లో వీటిని అయితే కొంచెం మనం నెగ్లెక్ట్ చేసుకుని మనం వెంట తీసుకెళ్తాం. అటువంటి సమయాల్లో కొంచెం రిస్కీ వ్యవహారం అనమాట అది. రైలు ప్రయాణాల్లో బాణసంచా అనేది తీసుకెళ్తూ ఉంటారు, అదేనండి క్రాకర్స్ అనమాట. వీటి స్వభావం అనేది మండే గుణం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల అటువంటి వాటిని మండే వాటిని ఈ రైలు ప్రయాణంలో తీసుకెళ్ళడం అంత సేఫ్ కాదని రైల్వే సేఫ్టీ డిపార్ట్మెంట్ అయితే చెప్పింది. కాస్త వేడి తగిలినా చాలు వాటిలో ఉండే మండే స్వభావం ఒక్క ఆ బాణసంచానే కాదు, రైల్లో ప్రయాణం చేసే రైలు ప్రయాణికులందరి మీద కూడా ప్రభావం ఎక్కువగా చూపుతుందని, రైల్లో బాణసంచా కనుక ఒక్కసారి పేలితే మాత్రం రైలు భోగికి కూడా మంటలు అంటుకునే ప్రమాదం ఉంటుందని అధికంగా ఉంది. కాబట్టి దీనివల్ల ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగే ప్రమాదం ఎక్కువ ఉంది. అందుకే భారతీయ రైల్వే రైళ్లల్లో ఈ క్రాకర్స్ని తీసుకురావడాన్ని పూర్తిగా నిషేధించింది. ఒకవేళ అతిక్రమించి ఎవరైనా కానీ దొంగచాటుగా తీసుకెళ్ళి మేము చేర్చుకుంటాం, మాకు ఆ కెపాసిటీ ఉందని కనుక మీరు తీసుకెళ్తే మాత్రం టీటీలు, అదేవిధంగా రైల్వే డిపార్ట్మెంట్ పోలీసులు అయితే చెక్ చేస్తూ ఉంటారు. మీరు కనుక దొరికినట్లయితే తప్పనిసరిగా మీ మీద 3 ఏళ్ల పాటు జైలు శిక్షతో పాటు 2 నుంచి 5 లక్షల వరకు జరిమానా కూడా విధించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇది ఒక్క వస్తువునే కాదు, ఇంకా 3-4 రకాల వస్తువులు ఉన్నాయి, అవి కూడా తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. సో ఎందుకంటే చాలామందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలీదు, వాళ్ళు తెలుసుకోకుండా పొరపాటున బై ఛాన్స్ ఈ క్రాకర్స్ ఒకటే కాదు మిగతాయి కూడా ఉన్నాయి. సో వాటిలో ఏదైనా కానీ తీసుకెళ్తే మాత్రం కొంచెం మీరు ఇరకాటంలో పడినట్లే. సో ఇక నెక్స్ట్ చూస్తే చాలామంది రైళ్లలో మనకి గ్యాస్ స్టవ్లు, గ్యాస్ సిలిండర్లు ఇవి కూడా తీసుకెళ్తూ ఉంటారనమాట. వీటిని తీసుకెళ్ళడం కూడా రైల్వే డిపార్ట్మెంట్ అయితే చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి ముందుకైతే వెళుతుంది. సో ఇవేవి కూడా రైళ్ళలో తీసుకెళ్ళడానికి అయితే మనకి అవకాశం లేదు. సో వాటిని కనుక తీసుకెళ్తే మాత్రం మీ మీద యాక్షన్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. ఇక అదేవిధంగా చిన్న చిన్న గ్యాస్ స్టవ్లు, మనకి రెడీమేడ్ గ్యాస్లు ఇవన్నీ ఉంటాయి. ఇన్స్టెంట్గా కాఫీ పెట్టుకోవడానికి, టీ పెట్టుకోవడానికి ఇటువంటివి కొన్ని మనం బ్యాగుల్లో సరిపోయే ఉంటాయి, అవి కూడా తీసుకెళ్తుంటారు. వాటి మీద కూడా నిషేధం ఉంది. అవి తీసుకెళ్ళినా కానీ మీ మీద అయితే యాక్షన్ తీసుకోవడం జరుగుతుందన్నమాట.
సో వాటిని కూడా తీసుకెళ్ళడానికి అయితే వీల్లేదు. ఒకవేళ మీరు ఖాళీ సిలిండర్లు కనుక తీసుకెళ్లాలంటే మాత్రం తప్పనిసరిగా రైల్వే డిపార్ట్మెంట్ వారి యొక్క పర్మిషన్ అనేది తీసుకోవాలి. వాళ్ళు కనుక పర్మిషన్ ఇస్తేనే మీరు రైళ్లలో ఆ ఎంప్టీ సిలిండర్, ఖాళీ సిలిండర్ కూడా తీసుకెళ్ళడానికి అయితే ఉంటుంది. మీరు ఖాళీ సిలిండర్ ఎటువంటి పర్మిషన్ తీసుకోకుండా తీసుకెళ్ళాలన్నా కానీ మీరు చాలా కఠినపరమైన శిక్షలకైతే అర్హులవుతారనమాట. సో నింపిన సిలిండర్తో దొరికితే మాత్రం జైలు శిక్ష, కఠినమైన జరిమానా అనేది ఎక్కువగా ఉంటుందని రైల్వే డిపార్ట్మెంట్. ఇక ఆయుధాలు, మీరు రైళ్లలో లైసెన్స్ పొందిన ఆయుధాలు తప్ప కత్తి కానీ, రైఫిల్ కానీ మరే ఇతర ప్రాణాంతక ఆయుధాలని కూడా తీసుకెళ్ళడానికైతే అర్హులు కారు. ఇలా చేయడం ద్వారా కూడా రైల్వే చట్టం, ఆయుధ చట్టం కింద మీపై కేసు నమోదు చేయడం జరుగుతుంది. దీని మీద కోసం కూడా తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుందన్నమాట. అటువంటి పరిస్థితులు మీరు ఆ ఆయుధాలను దూరంగా పెట్టడం చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చూస్తే యాసిడ్ అనమాట. రైళ్లలో యాసిడ్ బాటిల్ తీసుకెళ్ళడం కూడా పూర్తిగా నిషేధం. ఒక ప్రయాణికుడు ఇలా చేస్తూ పట్టుబడితే రైల్వే చట్టం సెక్షన్ 164 కింద వెంటనే అతన్ని అరెస్ట్ చేయడం, 1000 రూపాయలు జరిమానా లేదా 3 ఏళ్ల జైలు శిక్ష కూడా విధించడం జరుగుతుంది. అందుకనే మీరు రైల్లో ఎప్పుడు అలాంటివి పొరపాటున కూడా ఎప్పుడు తీసుకెళ్ళడం అయితే ట్రై చేయొద్దు. ఇక క్రాకర్స్, ఇది మనకు తెలిసిందే. ట్రైన్లలో పటాకులు తీసుకెళ్ళడం పూర్తిగా నిషేధం. పటాకులు పేలడం వల్ల రైళ్లలో మంటలు చెలరేగి ప్రాణ నష్టం అనేది ఎక్కువగా వాటిల్లుతుంది. ఎవరైనా రైలులో పటాకులు తీసుకెళ్తుంటే వారిపై కఠిన చర్యలు తీసుకోవచ్చు. అతనికి భారీ జరిమానాతో.